తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కథలు అన్నీ ఇన్నీ కావు. నక్సలైట్లు మళ్లీ యాక్టివ్ అవుతున్నారని, వారికి కొందరు సహాయం చేస్తున్నారంటూ కట్టు కథలు అల్లాడు ప్రభాకర్ రావు. అలా మాయమాటలు చెప్పి కొన్ని ఫోన్ నెంబర్స్ను ట్యాపింగ్ చేయటానికి రివ్యూ కమిటీని ఒప్పించాడు. అలా ప్రతిపక్ష నేతలు, వారి కుటుంబ సభ్యులకు చెందిన వందల నెంబర్స్ను ట్యాప్ చేశాడు ప్రభాకర్ రావు.
మావోయిస్టుల పేరు చెప్పి ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడినట్లు సిట్ అధికారులు గుర్తించారు. సాధారణ ఎన్నికల సమయంలో మావోయిస్టులకు సహాయం చేస్తున్నారని చెప్పి 600 ఫోన్ నంబర్లను రివ్యూ కమిటీకి ఇచ్చారు. ప్రతి 2 నెలలకోసారి రివ్యూ కమిటీ సమావేశమవుతుంది. ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారనే విషయంపై ఆ సమావేశంలో చర్చ జరుగుతుంది. 600 ఫోన్ నంబర్లను రివ్యూ కమిటీకి ప్రభాకర్ రావు సమర్పించాడు. ఆ ఫోన్ నంబర్లను రివ్యూ కమిటీ నేరుగా డీఓపీటీకి పంపించడం జరిగింది. ఎన్నికల సమయంలో మావోయిస్టులు యాక్టివ్ అయ్యారని, చాలా మంది సానుభూతి పరులు ఉన్నారని, మావోయిస్టులకు చాలా మంది సహాయం చేస్తున్నారని, డబ్బులు ఇస్తున్నారని, షెల్టర్ కల్పిస్తున్నారని 600 నంబర్లను ట్యాప్ చేసేందుకు ప్రభాకర్ రావు పర్మిషన్ తీసుకున్నాడు. నంబర్లపై ఎలాంటి వెరిఫికేషన్ చేయకుండానే రివ్యూ కమిటీ ట్యాంపింగ్కు అనుమతిచ్చింది. మావోయిస్టుల పేర్ల మీద ప్రతిపక్ష, అధికార పక్ష నేతలు, వ్యాపారవేత్తలు, జర్నలిస్టులు, మీడియా సంస్థల ఓనర్లు, జడ్జిలు, ఐపీఎస్, ఐఏఎస్ అధికారుల ఫోన్లను ట్యాపింగ్ చేసేందుకు ప్రభాకర్ రావు దొడ్డిదారిన పర్మిషన్ తెచ్చుకున్నాడు. 2023 నవంబర్ 15 నుంచి 600 నంబర్లను ట్యాపింగ్ చేయడం ప్రారంభించాడు. అప్పటి కాంగ్రెస్, బీజేపీ, లెఫ్ట్ పార్టీలకు చెందిన కీలక నేతలతో పాటు వాళ్ల అనుచరులు, కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్టు అధికారులు గుర్తించారు. 3 రోజుల పాటు ప్రభాకర్ రావును ప్రశ్నించినప్పుడు ఈ విషయం వెలుగులోకి వచ్చింది. వృత్తిలో భాగంగానే ట్యాపింగ్ చేశానని, ఎక్కడా ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదని ప్రభాకర్ రావు చెప్పాడు. అప్పటి ప్రతిపక్ష నేతలకు ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తూ ఉంటే ఆ సమాచారం వెంటనే ప్రణీత్ రావుకు చేరే విధంగా ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతిపక్ష నేతలకు ఆర్థిక సాయం చేస్తున్న వారి వివరాలు వచ్చి రావడంతోనే వెంటనే భుజంగరావుకు సమాచారం ఇచ్చేవాడు ప్రణీత్ రావు. ఆ వెంటనే భుజంగరావు నేరుగా స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నాయకులకు ఫోన్ చేసి ప్రతిపక్ష నేతలకు డబ్బులు పంపిస్తున్న వారి వివరాలు చెప్పేవాడు. హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావుకు కూడా సమాచారం ఇచ్చేవాడు భుజంగరావు. ఆ ఫోన్లను ట్రాక్ చేసి డబ్బులను స్వాధీనం చేసుకునేవాడు రాధాకిషన్ రావు. ఇతర పార్టీ నేతల రాజకీయ ఎత్తుగడలను తెలుసుకుని భుజంగరావుకు తెలియజేసేవాడు ప్రణీత్ రావు. ఆ విషయం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు చెప్పేవాడు భుజంగరావు. ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీలో చేరిన నాయకులకు సంబంధించిన ప్రతి చిన్న వివరాలను కూడా ట్యాపింగ్ ద్వారా తెలుసుకున్నారు. ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, డి శ్రీనివాస్, ధర్మపురి అరవింద్తో సహా అనేక మంది ఫోన్లను ట్యాప్ చేశారు. వాళ్ల కుటుంబ సభ్యులు, ముఖ్య అనుచరుల ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలవాలనుకున్న స్థానాల్లో ప్రత్యర్థుల కదలికలను ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు. అప్పటి అధికార పక్షమైన బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేల ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. ట్యాపింగ్ కోసం ప్రభాకర్ రావు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు.
ఫోన్ ట్యాపింగ్ కేసును దర్యాప్తు చేస్తున్న స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ముందు హాజరయ్యారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. బుధవారం బీజేపీ ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు సిట్ ముందు హాజరయ్యే అవకాశం ఉంది. 2023 నవంబర్ 15 నుంచి ఈ ముగ్గురి ఫోన్లను ట్యాప్ చేసినట్లు సిట్ గుర్తించింది. బీజేపీ నేతలు, వాళ్ల ముఖ్య అనుచరులు, కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు.